హాయ్ ఫ్రెండ్స్, వీటిని సెంటు జాజులు అంటారు. చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్. స్మెల్ సూపర్గా ఉంది. ఎంత సెంటు స్మెల్లే భలే భలే అనిపిస్తుంది. ఇవన్నీ మాల కట్టి దేవుడికి వేశాను. నాకు మాల కట్టడం అంటే చాలా ఇష్టం. మంచిగా అనిపిస్తుంది దేవుళ్ళకి మాల వేసామంటే. కాకంటే ఇవి చాలా టైం ఉండవు, కొద్దిసేపే ఉంటాయి. కానీ స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో ఈ పువ్వులను వేయాలి. సెంటు జాజులు వేసిన తర్వాత నైట్ వేసాను. వేసాక ఈ పువ్వుల్ని ఇలా తీసేసి ఈ స్మెల్ చాలా బాగుంటుంది. ఒక బాటిల్లో వేసుకొని స్ప్రే బాటిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. మీ ఇలా కర్టన్స్ కంతా స్ప్రే చేసుకుంటే డోర్స్.